ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్. చిన్నది కాదు, పెద్దదే.
పెద్దదే.
పెద్దది, చాలా పెద్దది.
ఓకే.
మామూలు స్టఫ్ కాదు. So rapid fire with Manu Malleshwari. What's your favourite drink? It would have to be coffee or tea?
నాకు టీ ఇష్టం.
ఎందుకు?
టీ అంటే నార్మల్గా రెగ్యులర్ టీ తాగా, ఒక 5 months నుంచి నీలోఫర్ టీ తాగుతాను. అక్కడ ఎంత దూరం ఉన్నా అక్కడ పోయే తాగుతాను. ఇంట్లో పెట్టుకోను, బయట తాగను, అసలు వేరే ఏ రెస్టారెంట్లో తాగను, ఓన్లీ నీలోఫర్. పోతే నీలోఫర్.
ఎందుకు నీలోఫర్ టీ అంటే నీకు అంత ఇష్టం?
ఏమో నాకు అది తాగడమే రెక్కలు వచ్చినట్టు అనిపిస్తుంది.
మీకనే కాదు, నేను చాలా మందిని చూశాను. దీనమ్మ అక్కడ
నీలోఫర్ టీ అంటే చాలా ఇష్టం నాకు. బేసిక్లీ నువ్వు ఎంత పెద్ద డైరెక్టర్లైనా అక్కడ పోయి తాగుతావు.
అదే అక్కడ ఎక్కడో మైండ్ స్పేస్ దగ్గర ఉండేటోళ్ళు నీలోఫర్కి వచ్చి టీ తాగుతారు. అది నైట్ టైం.
మళ్ళీ అటు సైడ్ లేవు బ్రాంచెస్.
లేవు, అటువైపు లేవు కదా. 2-3కి వచ్చి తాగుతారు.
అవును, నువ్వు ఒకసారి తాగు, ఆ పిచ్చి నీకు కూడా ఎక్కుతుంది.
అది ఎందుకు ఆ పిచ్చి ఏంటి అది? అది ప్లస్ ఏదో మస్కా బన్ ఏదో సంథింగ్, అదేదో బన్ అంట.
మస్కాన్ బన్ బన్ అవును.
ఏంటి అందులో అంత అమృతం పెడతారా, లేదంటే ఏమైనా కలుపుతున్నారా?
అమృతం అంటే
మొన్న వరలక్ష్మి టిఫిన్స్ లో కలిపినట్టు.
లేదు లేదు లేదు, అంటే కలుపుతారు, కలపంది అయితే ఇప్పటికల్లా 3 బ్రాంచెస్ ఎంత ఎంత పెద్దవాళ్ళు తాగు అప్పటి వరకు తెలిసిపోతుంది కదా. సో అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అలవాటు పడింది. నేను 3 డేస్కి 4 డేస్కి తాగినా అక్కడ తప్ప ఇంకెక్కడ తాగను. సో ఆ టీ అనేది బాగా ఇష్టం.
When are you most productive? అంటే ఎక్కువ యాక్టివ్గా ఏ టైంలో ఉంటారు, మార్నింగ్ ఆర్ నైట్?
నేను జిమ్ చేసేటప్పుడు బాగా యాక్టివ్ ఉంటా. అంటే ఈవినింగ్ are మార్నింగే ఎక్కువ, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవు కానీ ఫాస్ట్ ఫాస్ట్ చాలా ఇష్టం నాకు.
జిమ్ అంటే ఇష్టమా?
అంటే కొన్ని పెయిన్స్ అన్నీ అక్కడ పోతాయి. అండ్ ఇంకోటి అంటే జిమ్ చేసుకుంటూ ఆలోచించవచ్చు మనం నెక్స్ట్ ఏం చేయాలి అని. అందరూ వాష్రూమ్లో కూర్చొని ఆలోచిస్తారు అనుకో, నేను జిమ్లో కూర్చొని ఆలోచిస్తాను
మేము వాష్రూమ్ బ్యాచ్ మాది.
<laughs> అట్లా.
Who is your inspiration?
నా ఇన్స్పిరేషన్ అయితే సాయి పల్లవి అంటే నాకు చాలా ఇష్టం. తనే నా ఇన్స్పిరేషన్.
అంటే ఎందుకు ఇష్టం ఆమెంటే?
తను చిన్నప్పటి నుంచి కష్టపడుతుంది. 30 అంటే తను 16, 15 నుంచి కష్టపడితే తన సక్సెస్ అనేది ఒక 25 ఇయర్స్, తనకు 25 ఇయర్స్ వచ్చినప్పుడే స్టార్ట్ అయింది అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. సో మన సక్సెస్ కూడా ఇంకా ముందుందేమో, కష్టపడుతూ పోవాలి అనుకొని తను ఇన్స్పిరేషన్గా తీసుకుంటా.
Summer or winter? డేట్కి వెళ్ళాలంటే సమ్మర్లోనా వింటర్లోనా?
సో వింటర్లోనే వెళ్తా, చల్లగా ఉంటుంది కదా.
ఎందుకు చల్లగంటే?
చల్లగా అంటే చలికి వేడికి దుప్పట్లో కెమిస్ట్రీ బాగుంటుంది.
ఆ చలికి ఈ వేడికి కెమిస్ట్రీ బాగుంది.
అరే నేను నిజం చెప్తున్నా, నీ ఎక్స్ప్రెషన్ తేడా ఇస్తున్నావు నువ్వు.
అదే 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 సరే, అంటే సమ్మర్లో కంటే వింటర్లో బాగుంటుంది డేట్కి వెళ్తే.
బాగుంది.
ఓకే, అది చెప్తున్నాం అందరికి.
అందరికీ వింటరే నచ్చుద్ది మాక్సిమం. సమ్మర్‌లో ఎవడు పోతాడు? ఎప్పుడు చెమట కారుతది.
సమ్మర్‌లో కూడా కొన్ని కొన్ని ప్లేస్‌లు ఉంటాయి. కూల్ ప్లేస్‌లు, కోల్డ్ ప్లేస్‌లు.
ఓకే. అవును. Okay.
Sunlight or moonlight?
Moonlight.
ఎవరితోనైనా లంచ్‌కి గాని, డిన్నర్‌కి గాని వెళ్ళాలనుకుంటే నీకు నచ్చిన స్పెషల్ పర్సన్‌తో క్యాజువల్‌గా కామన్ రెస్టారెంట్‌కి వెళ్తావా? లేదంటే మూన్ లైట్ డిన్నర్‌కి వెళ్తావా అని?
క్యాజువల్‌గానే వెళ్తా. డిన్నర్ కోసం ఎందుకు ఆడదాకా పోవాలి? క్యాజువల్‌గా పోయి మంచిగా తినేసి, ఆ తర్వాత ఎక్కడికైనా పోవడానికి ప్లాన్ చేస్తా.
అచ్చా! How do you start your day?
నా డే ఎలా స్టార్ట్ అవుతుందంటున్నా? ఏం లే, పొద్దుగాల లేస్తా, స్నానం చేసుకొని, బ్రష్ చేసుకొని, తినేసి, టాబ్లెట్లు వేసుకొని, టక్కున జిమ్ పోయి.
టాబ్లెట్లా?
టాబ్లెట్స్ మీన్స్ అంటే ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా కొంచెం, అంటే గా మధ్య కొంచెం వీక్ అయినా, అదే చెప్పినా ఈ బొక్కలో లవ్ ఫెయిల్యూర్ నుంచి బాగా వీక్ అయిపోయినా.
డిప్రెషన్, నరాల వీక్‌నెస్.
అట్లా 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 కొంచెం నరాల <laughs> నేను మస్తు బక్కగా ఉంటుండే, కట్టపుల్లలాగా ఉంటుండే, నన్ను చూస్తే భయపడతావు అట్లున్నాయి. తర్వాత వర్కౌట్ చేసి చేసి అట్లా అట్లా మంచిగా అయిపోయా. నా డే అయితే జిమ్తోనే స్టార్ట్ చేస్తా. ఎండ్ అయితే ఒక సినిమా చూసి, ఒక ఏదైనా మెయిన్ పేజ్ చూసి పడుకుంటా నవ్వుకొని.
మీమ్స్ అంటే ఇష్టం.
నాకు చాలా ఇష్టం. నవ్వుకుంటా. ఎంత అంటే ఎంత డిప్రెషన్లో ఉన్నవాడైనా, ఎంత కోపస్తుడైనా, ఎంత మెంటలోడైనా ఆ మేమ్ చూస్తే నవ్వుతాడు కదా, నేను అట్లా నవ్వుతా.
So opinion about memes. అంటే ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నువ్వు ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌వి.
చెప్పినా నాకు చాలా ఇష్టం.
ఇన్‌ఫ్లుయెన్సర్ కూడా మీమ్సే నచ్చుతున్నాయి.
అవును.
రీజన్ ఏంటి? అంటే ఇద్దరు క్రియేటర్సే కదా!
అవును.
రీజన్ ఏంటి?
క్రియేటర్స్ కాబట్టి.
అవునా?
అదే ఇద్దరు క్రియేటర్స్ అన్నావు కాబట్టి, తను క్రియేటర్, మేము క్రియేటరే కాబట్టి.
సరే.
సో మేమ్స్ వల్ల కూడా చాలా మంది హైపోయారు. చాలా సినిమాలు మేమ్స్ కోసం, మేమ్స్ చూసి కూడా పోయి చూసేటోళ్ళు ఉన్నారు. చాలా హీరోయిన్ కూడా ఇప్పుడు ఒక సినిమా వచ్చింది ప్రైమ్లో, బేసిక్లీ ఆ సినిమా ఎవరికి తెలియదు. మేము అరే సినిమా బాగానే ఉంది కదా, ఎందుకు బ్రో ఇలా అన్నారు, అరే సినిమా బాగుందట మనం వెళ్ళి ఒకసారి చూద్దాం అట్లా. సో వాళ్ళు కూడా సినిమాకి లైఫ్ ఇస్తున్నారు.
ఎవరైనా మీమర్స్ ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తావా?
అసలు నాకైతే ఎవరు చెయ్యలేదు.
Which subject were you best in school?
బెస్టా నాకు తెలుగే మస్తు ఇష్టం, తెలుగు మాట్లాడడం, తెలంగాణ అమ్మాయిలా మాట్లాడడం.
సరే, సవర్ణ దీర్ఘ సంధి సూత్రం చెప్పండి.
అవన్నీ రా మర్చిపోయా.
<laughs>
అరే ఇప్పుడే గుర్తుంటాయి, ఎప్పుడో చిన్నప్పుడు చదివినవి.
మంచి పద్యం తెలుగులో ఏదైనా మంచి పద్యం మీకు గుర్తున్నది.
నేను చదువుకుందే గంట గంట, నువ్వు ఇప్పుడు అన్న పద్యాలు అడిగితే కష్టం, రావు నాకేది.
Favourite period in school?
Maths ఇష్టం, కానీ నాకు మ్యాథ్స్ రాదు.
Maths.
మా సార్ వెంకటే అని సార్ తను చెప్పేవారు అనమాట. నాకు ఆ మ్యాథ్స్ రాదు, నేను సార్ కోసం వినేదాన్ని. ఆయన ఏదో చెప్పడానికి ట్రై చేసేవాడు, అసలు అర్థం కాకపోయేది నాకు. సార్కి పిల్లలు లేరు, సో మమ్మల్ని అందరినీ పిల్లల్లా చూసుకుంటారు. ఆ సార్ ఫేవరెట్. నాకు అర్థం కాకపోయినా నేను ఆ సబ్జెక్ట్ కోసం కూర్చున్నది. సో సార్ మ్యాథ్స్ ఇష్టం.
What scares you? బొద్దింకలా? బల్లులా? ఎక్కువ భయపెట్టేదేంటి?
నన్నా? బల్లులే. బొద్దింకలకి భయపడను. ఎందుకంటే హిట్ కొట్టేస్తా.
అంటే బల్లుల్ని ఫస్ట్ టైమ్ ఎక్కడ భయపడతారు?
మామూలుగా వాష్‌రూమ్‌కెళ్ళినప్పుడు అవి పైనుంటాయి. అది అందులో నుంచి బయటకొచ్చేదాకా నేను బాత్రూమ్‌లోకి పోను. మా ఫ్రెండ్ వచ్చి అది బయటికన్నాక అప్పుడు పోతా. ఇక బొద్దింకలైతే చేత్తో పట్టుకొని అట్లా పడేస్తా. కానీ బల్లులంటే భయం నాకు.
ఇది అందరికీ పెద్ద సమస్యే. కానీ ఎవరని చెప్పుకోం.
హ్మ్. ఎవరు చెప్పుకో.
ఓకే. అంటే మీకు బల్లులంటే భయం అన్నమాట.
బల్లులంటే భయం.
ఒకసారి బల్లులు ఫ్రై పెడతా మీకు.
ఏయ్! ఛీ!
Cats or dogs?
Cat.
Cats.
Dog అంటే ఇష్టం కూడా చిన్నప్పుడు కరిచింది అందుకే.
అవునా?
అస్సలు ఇష్టం ఉండదు.
What's your present hobby?
బాగా ఫుడ్డీ అయిపోయా. బాగా.
ఏ మూల నుంచి కూడా ఫుడ్ ఇలా కనిపించదు.
అదే అదే చెప్తున్నా, జిమ్ పోయి కరిగించుకొని తింటా.
బ్యాలెన్సింగ్ చేస్తున్నారు.
బాగా foodie.
Reading books or meditation?
Books అయితే చదవ, మెడిటేషన్ చేయమంటే చేస్తా గానీ.
Sunrise or sunset?
Sunrise.
ఎందుకు?
బావుంటది కదా!
Temples or pubs?
Oh shit! ఇప్పుడు మా అమ్మ ఇది చూస్తే స్కిప్ చేసే ఆప్షన్ ఉందా?
అస్సలు సమస్య లేదు. ఈ క్వశ్చన్ అయితే అసలు స్కిప్ చేయండి. కావాలంటే ఇంటర్వ్యూ మొత్తం ఆపేస్తా కానీ ఈ క్వశ్చన్కి స్కిప్పింగ్ ఉంది.
మళ్ళీ మళ్ళీ అడుగు.
Temple or pub?
పబ్బే.
Pub ఎందుకు?
నేను టెంపుల్స్ పోను. నార్మల్‌గా ఏ గుడికి పోను. బేసిక్‌గా నా బాయ్ ఫ్రెండ్ కోసం చర్చికి పోతా గానీ అది కూడా మానేసిన. ప్రేయర్ చేసుకుంటా ఇంట్లోనే. గుడికి పోను, చర్చికి పోను, పబ్స్‌కి పోతా.
ఎందుకు పబ్లో పీస్?
పీస్ వస్తది నాకు పబ్ పోతే.
అందరూ టెంపుల్లో పీస్ ఎత్తుక్కుంటే ఈమె పబ్లో పీస్ ఎదుగుతుంది. అది అంత సౌండ్లో.
బావుంటది. నువ్వు వెళ్ళావా ఎప్పుడైనా?
ఏం మాట్లాడుతున్నా, నేను పబ్లోనే ఉంటా సాయంత్రం 6 అయితే.
మరి చెప్పు. నువ్వు ఎవరిని అడుగు. అది రవితేజ సార్‌ది సినిమా ఉంటది కదా! గుడికెళ్తే అదేదో ఉంటది.
పూజలు, సంకీర్తనలు.
పబ్‌కే పోదాం. ఆ! సర్లే పబ్‌కే పోదాం. అలా టైప్ నేను. సర్లే పబ్‌కి పోదాం అని.
చాలా మందికి ఇన్స్పిరేషన్ నువ్వు. సో పబ్కి వెళ్ళి ఎక్కువ చేసే వర్క్ ఏంటి అక్కడ?
ఫస్ట్ ఇగ కూర్చుంటాం. అంటే రెగ్యులర్ పబ్ అయితే తెలిసిన ఫ్రెండ్స్ అందరూ వస్తారు. హాయ్, హలో, ఆళ్ళ ముచ్చట్లు మా ముచ్చట్లు మాట్లాడుకొని.
ఆ సౌండ్లో
ఆ! దగ్గర పోయి గుసగుసలాడతాం. ఆళ్ళ ముచ్చట్లు మా ముచ్చట్లు మాట్లాడుకొని then after start చేసి ఫుల్ ఎగిరేసి ఇంటికొచ్చేస్తాం.
టకీలానా
నువ్వు అన్నీ చెప్పేస్తున్నావు. మా అమ్మాయి వస్తది.
అని అంటే అదే కదా మరి. నాకు తెలిసి మ్యాక్సిమం మోస్ట్లీ అమ్మాయిలు అదే తాగుతారని అనుకుంటున్నాను.
అలా టకీలా.
మరి మీరు ఏమైనా కొత్త బ్రాండ్లు క్రియేట్ చేసి తాగుతున్నారు?
అవును. లేదు లేదు లేదు. మోస్ట్‌లీ ఎక్కువ టకీలా షాట్సే తాగుతారు.
ఒక్కొక్క టకీలాకి మీ స్పీడోమీటర్ మారిపోతూ ఉంటుంది, పెరుగుద్ది.
లేదు, నేను గ్యాప్ ఇయ్య. ఫస్ట్ 5 కొట్టేసినాక పోయి కూర్చుంటా సమ్ముగా.
ఊరి నాయనో.
గ్యాప్ ఇస్తే మళ్ళీ నాకు వామిటింగ్ అనిపిస్తది. టక్కున ఒక ఫాస్ట్ ఫాస్ట్‌గా టకీలా ఏముంటది? ఇట్లా పోసుకొని గింత ఉంటది, గింత పోస్తారు వాళ్ళు. తాగేసి పోయి కూర్చుంటా. ఇక ఎక్కుతేనేమో అక్కడ దాకా ఆపేస్తా, ఎక్కపోతే కూర్చుంటారు.
అప్పుడు నరాలన్నీ జివ్వుమంటాయి.
నరాలు జివ్వుమంటాయి, <laughs> నరాలన్నీ జివ్వుమంటాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.